అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ చికెన్ కార్జాలు కననకాయలు ఫ్రై. కావలసినవి: ముందుగా కార్జాలు కననకాయలు శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఒక గిన్నెలో ఒక రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, నూనె, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయింది కదా. ఇప్పుడు చికెన్ లివరు కననకాయలు వేసేసుకుందాం. కలిపేసుకుందాం. ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి ఇలా కలుపుకుందాం. చూసారా, లివరు లైట్గా మగ్గింది. కొంచెం ఉప్పు, పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్లు కారం. మీరు కాస్త కారం ఎక్కువ తినగలిగితే కాస్త ఎక్కువ వేసుకోండి ఫ్రైలో. చాలా టేస్టీగా కారం కారంగా ఉంటుంది తినడానికి కూడా. కొంచెం పుదీనా, కొత్తిమీర ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, కొంచెం ఉప్పు వేసుకుందాం టేస్ట్కి సరిపడ్డా. మొత్తం ఇలా కలిపేసుకుందాము. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. మూత తీసుకుందాం. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇలా కలిపేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కార్జాలు కననకాయలు ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రై. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మనకి రైస్లోకైనా తినొచ్చు, చపాతీకి కానీ రోటీల్లోకి కానీ పులకాలో కానీ తినొచ్చు. మనం చక్క బిర్యానీలో కూడా ఇది చక్కగా తినొచ్చు కలుపుకుని. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కార్జం కననకాయలు ఫ్రై చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది మనకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం ఇది ఉట్టిదే అయినా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.